Welcome to our channel. 11వ PRC బకాయిలు, 2018 నుంచి నిలిచిన డిఏ బకాయిలను తక్షణమే చెల్లించి ఉద్యోగులలో ఉన్న అసంతృప్తిని పోగొట్టేలా చూడాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఏపీజేఏసీ అమరావతి విజ్ఞప్తి చేసింది. మంగళవారం జనసేన పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారిని APJAC Amaravati state chairman Bopparaju Venkateswarlu, secretary general Palisetti Damodararao, నాయకులు పని పేర్రాజు, మురళీకృష్ణ నాయుడు తదితరులు కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో మెజారిటీ ఉద్యోగులు కోరుకున్న ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని చెప్పారు. ఉద్యోగులు ప్రధానంగా కోరుతున్న అంశాలలో బకాయిల చెల్లింపు, ప్రతి నెల 1వ తేదీ జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ చెల్లింపు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఎన్డీఏ మేనిఫెస్టో హామీ ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాల వర్తింపు ముఖ్యమైనవని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పోలీసు అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు, ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నరసయ్య, AP class 4 employees association రాష్ట్ర అధ్యక్షులు ఎస్ మల్లేశ్వరరావు, అనుబంధ సంఘాల నేతలు పాల్గొన్నారు.